ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒక టూ థౌసండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. సౌత్ ఇండియాలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రైస్ అనేది ఒక ముఖ్య ఆహారం మనందరికీ, ఆ విషయం తెలిసిందే. వరి పంట కూడా చాలా ఎక్కువగా పండుతూ ఉంటుంది. రైస్ లేకపోతే రోజు గడవదు అనేటువంటి సిచ్యువేషన్ మనకుంది. సో రైతులు పండించినటువంటి వడ్లని మిల్లుల్లో ఆడించి బియ్యంగా మార్చి ప్యాక్ చేసి మార్కెట్లోకి పంపుతూ ఉంటారు. సో ఒకప్పుడు వడ్లని బియ్యంగా మార్చేందుకు పెద్ద పెద్ద రైస్ మిల్స్ ఉండేవి. సో రైతులు పల్లెల్లో పండించినటువంటి వడ్లను తీసుకెళ్లి అక్కడ బియ్యంగా మార్చి అమ్ముకునేవాళ్ళు. సో రైస్ మిల్ యొక్క బర్ అంటే ఖర్చులు నేను భరించలేను అనుకున్నటువంటి రైతులు దళారీలు ఎవరైతే ఉంటారో ఏజెంట్లు వాళ్ళకి అమ్మేస్తున్నారు. ఏజెంట్లు తర్వాత దాన్ని వడ్లని బియ్యంగా మార్చుకునేవాళ్ళు. సో అలా ఏజెంట్స్కి అమ్మడం వల్ల గిట్టుబాటు ధర అనేది ఉండట్లే. అలాగని పెద్ద పెద్ద రైస్ మిల్స్ నడపడం కూడా చాలా కష్టంగా ఖర్చుతో కూడుకున్నటువంటి పని రైతులకి. సో పంటలు పండిస్తున్నటువంటి రైతులకు కానీ ఎవరైతే తక్కువ పెట్టుబడి పెట్టి మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కానీ మినీ చిన్న రైస్ మిల్ మిషన్ ఒకటి కొనుగోలు చేసుకుంటే వడ్లను బియ్యంగా ప్రాసెస్ చేసుకుని డైరెక్ట్ గా మార్కెట్ లో అమ్ముకోవడం ద్వారా మంచి లాభాలను పొందొచ్చు. ఈ మినీ రైస్ మిల్ బిజినెస్ ని మీ ఊళ్ళో మీ ఇంటి దగ్గర తక్కువ ఖర్చుతో మొదలుపెట్టి మీరు స్వయం ఉపాధి పొందొచ్చు. మీ ఊర్లో ఉన్నటువంటి వరి పంట పండించేటువంటి రైతులకి బాగా ఉపయోగకరంగా చేయొచ్చు. సో ఈ బిజినెస్ ని ఎట్లా స్టార్ట్ చేయాలి, మిషన్ వివరాలు ఏంటో చూద్దాం. మినీ రైస్ మిల్ మిషన్ చాలా చిన్నదిగా ఇంట్లోనే పెట్టి రన్ చేసే విధంగా ఉంటుంది. సో ఈ దీన్ని ఆపరేట్ చేయడానికి పెద్ద పెద్ద ఆపరేటర్లు ఆపరేటర్లు ఎవరు అక్కర్లా, మనమైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. హెల్పర్ కూడా మనకు అక్కర్లా. ఈ మిషన్ ధర ఇరవై ఐదు వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. సో మిషన్ యొక్క కెపాసిటీ బట్టి దాని ఇది బట్టి కాస్తంత ఆ దాని ప్రైస్ వేరీ అవుతూ ఉంటుంది అటు ఇటు. సో మీరు ఒక ఇరవై ఐదు వేల మిషన్ తీసుకుంటే కనుక అది వడ్లను గంటకి నూట ఇరవై కేజీలు అట్లా మారుస్తూ ఉంటుంది. లేదా చిన్నగా ప్రారంభించాలనుకునే వాళ్ళు మిషన్ క్వాలిటీ చూసుకుని సుమారు ఒక యాభై వేల రూపాయల ధరలో మిషన్ తీసుకుంటే బెటర్. పాతిక వేలు త్రీ హెచ్పి మోటార్తో పనిచేస్తుంది. ఈ మిషన్ ఇంటికి వాడేటువంటి సింగిల్ ఫేజ్ సరిపోతుంది దానికి. సో ఆన్లైన్ లో కనుక దీన్ని సెర్చ్ చేస్తే చాలా మంది సప్లైస్ దొరుకుతారు, వాళ్ళని సంప్రదించి పర్చేస్ చేయొచ్చు. లేదా ఇండియా మార్ట్ డాట్ కామ్ లో ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి ఈ మిషన్స్ ఇప్పుడు. So mini rice mill machine యొక్క పనితీరు చాలా ఎక్సలెంట్ గా ఉంటది. దీనికి సంబంధించి మనకి ఏ రకమైన అంటే బైబ్యాక్ కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు దీంట్లో కొంతమంది. సో దీంట్లో ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి, ఒక యాభై వేల రూపాయల దగ్గరలో ఉన్నటువంటి ఒక మినీ రైస్ మిల్ మెషిన్ మనం కొన్నాము అని అనుకుందాం. అది గంటకి రెండు వందల కేజీల వడ్లని బియ్యంగా అది మారుస్తుంది అనమాట. సో ఇట్లా మనం దీన్ని మార్చడానికి ఒక రూపాయి ఛార్జ్ చేసామని మనం అనుకుంటే పర్ కేజీ రెండు వందల కేజీకి రెండు వందల రూపాయలు ఈజీగా వస్తాయి. ఒక గంట మెషిన్ రన్ చేస్తే ఇదంతా జరుగుతుంది. సో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ గంటకి ఇరవై ఐదు రూపాయలు అలా తీసేసిన నూట డెబ్బై ఐదు రూపాయల లాభం మనకి వస్తుంది ఒక గంటకి. అంటే గంటకి నూట డెబ్బై ఐదు రూపాయలు ప్రాఫిట్ సంపాదించవచ్చు, అన్ని ఖర్చులు పోను. అలా ఎనిమిది గంటలు పనిచేసిన పద్నాలుగు వందల రూపాయలు లాభం మనకి ఒక రోజుకి వస్తుంది. అంటే మీకు ఆహ్, నెలకి దాదాపు నలభై వేల పైమాట. సో ఇట్లాగా ఒక మంచి ఆప్ బిజినెస్ ఆపర్చునిటీ అనమాట. ఈ మిషన్ కేవలం వడ్ల నుండి బియ్యం తీయడానికే కాకుండా మల్టీ ఫంక్షనల్ కూడా చాలా రకాలుగా వాడుతూ ఉంటారు. అంటే అనేక రకాల మసాలా పొడులు తయారు చేయడానికి కానీ, ఈ బిజినెస్ యొక్క మార్కెటింగ్ ఇంపార్టెంట్. ఈ మినీ రైస్ మిల్కి మెయిన్ గా మీకు కావాల్సిన రైతులు, ధాన్యం పండించేటువంటి రైతులకి మిల్ స్టార్ట్ చేశారనే ఇన్ఫర్మేషన్ ని మౌత్ పబ్లిసిటీ ద్వారా బాగా సర్క్యులేట్ చేస్తారు. దీనికి సంబంధించి ప్రభుత్వాలు సబ్సిడీ కూడా ఇస్తున్నాయి. మీరు ఒకసారి మినీ రైస్ మిల్ లేకపోతే rice mill machine subsidy by government అని కొడితే ఇండియన్ గవర్నమెంటే సబ్సిడీ ఇస్తుంది దీనికి సంబంధించి. సో ఇది కూడా ఒక మంచి బెనిఫిట్ ఉంది. వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపండి. ఒక్క లైక్ ఇచ్చి మీరు వేరే వీడియోలు చూడడం కంటిన్యూ చేయండి.